అంటే మీరు ప్రజా సమస్యల్ని కరెక్ట్గా తీసుకెళ్తారనేది.
ఒకసారి విజయవాడ మున్సిపల్ ఎలక్షన్స్ గురించి మాత్రం వెళ్తే అవాయిడ్ చేశారు. 2 సార్లు 3 సార్లు అవాయిడ్ చేసిన తర్వాత నేను చంద్రబాబుతో చెప్పాను, ఆయనకి ఇష్టం లేదు, మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి, don't waste your time. ఆయన అపాయింట్మెంట్ ఇవ్వరు అన్నాడు. అప్పుడు బాబు రెవెన్యూ మినిస్టర్ అయితే మమ్మల్ని పోటీ చేసుకోమంటారా అంటే, మీ ఇష్టమైన మీ పార్టీ మీరు ఏం డిసైడ్ చేసుకుంటారు చేసుకోండి, మీరు చెప్తారా నేను చెప్పను. విజయవాడ అంటే ఆయనకు he's got a special feeling, Krishna జిల్లా వాడు కాబట్టి. సరే, నేను వచ్చి మా పార్టీ కమిటీ మీటింగ్లో సెక్రటరీ దాసరి నాగభూషణరావు గారు, సరే మేమందరం విజయవాడ వెళ్ళి సిపిఐ సిపిఎం కలిసి పోటీ చేశాం, మేమే గెలిచాము
వెంకటేశ్వరరావు గారు మళ్ళీ
ఎక్కువ సీట్లు. తర్వాత ఒక 15 రోజులకు వెళ్ళాను. వెళ్ళి విష్ చేస్తే అన్నాడు అంతే, ఇంకేమి మాట్లాడలేదు. అట్లాగే ఇంకేదైనా ఇష్యూస్ వస్తే బాగా రియాక్ట్ అయ్యేవాడు పీపుల్స్ ఇష్యూస్ మీద. సిఎస్ రాజేశ్వరరావు గారు మా పార్టీ లీడర్. ఒకసారి ఆయన నేను వెళ్ళాం, ఆయన మీద ఒక అన్యాయమైన కేసు పెట్టారు. మీరు ఏదో చేస్తారు, కేసులు పెడతారు అన్నాడు. అంటే ఇల్లు తగలబెట్టారని కేసు పెట్టారండి. రాజేశ్వరరావు గారా అన్నాడు. ఇంత పెద్ద మనిషి ఆయన మీద ఇట్లాంటి కేసు ఎందుకు పెట్టారు అంటే, అక్కడ ఆ ఊళ్ళో నక్సలైట్లు మా పార్టీ లీడర్ను చంపేశారు, అంత్యక్రియల కోసం రాజేశ్వరరావు గారు వెళ్ళారు. నాకేదో ప్రోగ్రాం ఉండి నేను కొంత దూరం వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాను. నేను ఆ ఊరేగింపులో దాదాపు 10,000 మంది చుట్టూ గ్రామాల నుంచి వచ్చారు. రాజిరెడ్డి గారని, ముసుగు రాజిరెడ్డి గారు, పాపులర్ లీడర్, సమితి ప్రెసిడెంట్ ఉండేవారు. ఆ కోపంతో ఆ నక్సలైట్ ఇల్లు జనం తగలబెట్టారు. దాంట్లో రాజేశ్వరరావు పేరు పెట్టారు. పెడితే నేను పోలీసులతో కనుక్కొని అది ఎంతవరకు సాధ్యమో ఏమిటో ఎందుకు పెట్టారు కనుక్కుంటాను ఇమీడియట్గా. కానీ రాజేశ్వరరావు గారు ఇట్లాంటి పని చేస్తారని నేను నమ్మట్లేదండి. తర్వాత కొంత టైం పట్టింది, ఒక 5-6 తర్వాత కేసు విత్డ్రా చేశారు.
ఆయన పేరు తీయించేయటానికి. అంటే మీ ఉద్దేశంలో NT Ramarao గారిలో మీరు గమనించింది ఆయన వర్చ్యూస్ ఏంటంటారు యాజ్ ఏ పొలిటికల్ లీడర్గా?
నా ఉద్దేశంలో వాస్తవానికి ఆయనకు అంతకుముందు రాజకీయాలలో ఏమీ సంబంధం లేదు. రెండవది, సినిమా ఫీల్డ్లో ఉండే అట్మాస్ఫియర్ వేరు. ఈ రకమైనటువంటి అట్మాస్ఫియర్ నుంచి ఇక్కడ అడ్జస్ట్ కావటం అంత సులభమైన విషయం కాదు. ఆయనకు రాజకీయ అభిమానుల కంటే సినిమా అభిమానులు ఎక్కువ ఉండేవారు. ఎక్కువ ఉన్నందువల్ల ఒక్కోసారి కొంచెం ఈ వచ్చిన వాళ్ళు పాదాభివందనాలు చేయటం ఇట్లాంటివి చేసేవారు.
అంటే ఆయన ఒక దేవుడిగా భావించేవాళ్ళు.
దేవుళ్ళ ఈ ఎవరో ఒకరు వచ్చి చెప్పులు తుడిచి ఆయన ముందు పెడితే చెప్పులు వేసుకునేవాడు. ఈ మీటింగ్ రూమ్లోకి వచ్చాము. సిపిఎం నాయకుడు నండూరి ప్రసాదరావు గారు ఎవరో అడ్వైజ్ చేశారు, అది ప్రజాస్వామ్యం మంచిగా అనిపించదు అని. అది కొంతకాలం కంటిన్యూ అయిన తర్వాత మానేశారు. అది తర్వాత ఒకరోజు మేము ఆయన కలవటానికి ఆడ ఉంటే ఎవరో డిపార్ట్మెంటు ఆయన అసిస్టెంట్ ఎవరో వచ్చి పేరు రాసుకుంటాడు. ఏంటి పేర్లు అంటే పాదాభివందనం చేయడానికి ఎవరెవరో పేర్లు ఇవ్వండి పిలుస్తారు అంటే కాస్త నేను I reacted angrily. మేమేదో రాజకీయ నాయకులు అనుకున్నావా, లేక ఈ సినిమా భక్తులు అనుకున్నావా, ప్రతిపక్షం తరఫున వస్తే మమ్మల్ని ఇట్లాంటి ఇన్సల్ట్ చేస్తారా అని కొంచెం లోపల నుంచి ఆయన వచ్చాడు. ఏంటి ఏం జరుగుతుందని, ఇట్లా జరుగుతుందన్న అతన్ని కొంచెం మందలించి పంపించేశాడు. అతనికి తెలీదు పొలిటికల్ లీడర్స్ ఏవి ఎట్లా. అది బహుశా అది సరి చేసుకునేందుకు మరుసటి రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాడు.
అన్ని పార్టీల వాళ్ళు, ప్రతిపక్షాలు, బీజేపీ తప్ప స్వయంగా అందరికీ వడ్డించాడు ఆయన. మీరు తింటలేదేమండి అన్నాడు. అంటే నేను తెల్లవారుజామున లేచి పొద్దున్నే నా ఎక్సర్సైజ్.
అచ్చా, ఆయన్ని అడిగారు ఎందుకు తింటలేదు?
నేను అడిగాను,
మీరు అడిగారు.
మీరు తింటం లేదు, అందరి దగ్గరికి వచ్చి ఆయన వడ్డిస్తున్నాడు అంటే నేను చాలా ఎర్లీగా లేచి పొద్దున్నే చేస్తాను, టిఫిన్ చేసేస్తాను అన్నాడు. ఆయన ఎప్పుడు పిలిచినా లంచ్ డిన్నర్లు ఉండేవి కాదు, బ్రేక్ఫాస్ట్కే పిలిచేవాడు. ఏదన్నా ఆల్ పార్టీ మీటింగ్ వచ్చినప్పుడంతా చాలా గౌరవంగా అందరికీ ఆయనే వడ్డించేవాడు. ఆ రకమైన ఆప్యాయత కూడా
అంటే ఒక ముఖ్యమంత్రి అనే ఇది లేకుండా ఆయన
అట్లా లేకుండా. నక్సలైట్ల సమస్య మీద ఒకసారి వెళ్తే కూడా బాగా రియాక్ట్ అయ్యాడు. పర్వాలేదు, ఇది చర్చిస్తే వాళ్ళు చర్చలకు వస్తారా, ఏం కావాలంటున్నారు అంటే మాకు కూడా వాళ్ళతో కాంటాక్ట్ ఉండదు కదా. అయితే మేము చెప్పేది ఏంటంటే వాళ్ళకు కూడా పౌర హక్కులు అనేవి ఉండాలి. మీరు శిక్షించండి చేసిన తప్పులకు, కానీ ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపడం ఇది వెంగళరావు పీరియడ్లో జరిగినట్లు అట్లా ఉండకూడదు అంటే పాజిటివ్గానే తీసుకున్నారు దాన్ని.
నకిలీ ఎన్కౌంటర్లో
తర్వాత మీరు వెళ్ళి వసంత నాగేశ్వరరావుతో మాట్లాడండి, నేను హోమ్ మినిస్టర్ వెళ్ళి వసంత నాగేశ్వరరావుతో మాట్లాడాము, చెప్పాను.
హోమ్ మినిస్టర్
అంటే వాళ్ళు కాలుస్తే అన్నాడు, వాళ్ళు కాలుస్తే అది ఎన్కౌంటర్ అవుతుంది, వాళ్ళు కాలకుండా మీ వాళ్లకు చిన్న దెబ్బ కూడా తగలకుండా వాళ్ళే చచ్చిపోతే ఇది ఎన్కౌంటర్ కాదు, ఇది బోగస్ అవుతుంది అట్లా. అంటే ఆయన NTR గారు ఫోన్ చేశారు ఈ విషయం గురించి చర్చించమని, డీజీపీతో వీళ్ళతో మాట్లాడుతా ఉన్నాడు. తర్వాత అక్కడ మన రామనాయుడు గారి ఊళ్ళో
కారంచేడులో దళితుల ఊచకోత.
దళిత ఆ ఇష్యూ మీద ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో మేము కొంచెం ఘాటుగానే మాట్లాడాము. అది ఈ రకంగా చేయటం చాలా అన్యాయం అండి. సరైన పోలీస్ యాక్షన్ తీసుకుంటాం అని చెప్పాడు. అని చెప్పాను. దీని మీద ఆయన మీ బంధువు కాబట్టి మీకు కూడా చాలా అప్రతిష్ట వస్తుంది అని చెప్పాడు. ఎలక్ట్రిసిటీ బోర్డు ప్రైవేటైజ్ చేస్తారని వచ్చినప్పుడు మేము చర్చించడానికి వెళ్ళాం. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాడు. అదేదో చర్చ వచ్చింది కానీ అట్లాంటి నిర్ణయం లేదన్నాడు. ఇది లీక్ చేసి తర్వాత ప్రైవేటైజ్ చేస్తారా అని అడిగాను. అంటే ఇట్లాంటి అనుమానాలు ఎందుకు వస్తాయి నేను చెప్తున్నాను. ఇంతవరకు మేము దాని గురించి చర్చించలేదు. కొంత ప్రతిపాదన లేదో ఆలోచనలు
అది మీడియా రాసింది, మీడియా క్యారీ చేసింది.
అని ఉంటారు. తర్వాత మీకేం తెలుసో ఎలక్ట్రిసిటీ బోర్డు గురించి చెప్పండి. ఆ మీటింగ్లో బీజేపీ వాళ్ళు కూడా ఇంద్రసేన్ రెడ్డి వచ్చాడు. ఆ మీటింగ్లో కిషన్ రెడ్డి కూడా వచ్చాడు. వాళ్ళు కూడా చెప్పారు, అది ప్రైవేటైజ్ చేస్తే రేట్లు పెరిగిపోతాయి, ఛార్జీలు పెరిగిపోతాయి, ప్రైవేట్ కంపెనీ చేసినా గవర్నమెంట్ మీదకి వస్తుంది, కాబట్టి అటువంటిది మీరు ప్రపోజ్ చేయొద్దు. అంటే రేట్లు పెంచొద్దంటారు, ప్రైవేటైజ్ చేయొద్దంటారు. మరి ఇది ఏమిటంటే కొన్ని సర్వీస్ సెక్టార్స్ ఉంటాయి, రోడ్లు, విద్య, వైద్యం, ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ సర్వీస్ సెక్టార్స్. అంటే ఎలక్ట్రిసిటీకి ఖర్చు అవుద్ది, దాన్ని ఎట్లా చేసుకోవాలని అంటే నా దగ్గర కొన్ని లెక్కలు ఉన్నాయి, నేను చెప్పాను. వేస్టేజ్ ఎక్కువ ఉంది, Transmission wastage అట్లాంటిది.
Transmission loss.
సరే, ఆఫీసర్లను పిలిచి మాట్లాడి అవన్నీ తగ్గించే ప్రయత్నాలు ఏదో చేస్తామని చెప్పి. తర్వాత నేషనలైజ్, అది ప్రైవేటైజ్ చేయటానికి ఏం ప్రయత్నం ఆయన చేయలేదు.
ఓకే.
అట్లా సమస్యలు చెబితే.